పెద్దపల్లిలో ఘనంగా బిజెపి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని పెద్దపల్లి పట్టణ అధ్యక్షుడు పెంజర్ల రాకేష్, పెద్దపల్లి మండల అధ్యక్షుడు వేల్పుల రమేష్ ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని చందపల్లి, నిమ్మనపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్, జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవరెడ్డి పాల్గొనడం జరిగింది. బీజేపీ నాయకులు మాట్లాడుతూ.
ఆధ్వర్యంలో ఈరోజు దేశం మొత్తం మీద అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో, అన్ని అసెంబ్లీ, అన్ని పార్లమెంట్లలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాలను నిర్వహించుకోవాలని బీజేపీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు మనం నిమ్మనపల్లిలో మనం ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నిమ్మనపల్లి పట్టణ ప్రజలకి, అదేవిధంగా పెద్దపల్లి రూరల్ మండల ప్రజలకి, అసెంబ్లీ ప్రజలకి, జిల్లా ప్రజలకు, దేశం మొత్తం మీద ఉన్న ప్రజలందరికీ కూడా బీజేపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సోదరులారా, పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం ఏప్రిల్ ఆరో తేదీన బాంబేలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రారంభమైంది. అంతకుముందు యాభై ఒకటిలో శ్యాంప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ నాయకత్వంలో జనసంఘ్ ప్రారంభమైంది. మరి నలభై ఐదు సంవత్సరాలు పూర్తయింది బీజేపీ ప్రారంభమై. పంతొమ్మిది వందల ఇరవై ఎనభైలో ప్రారంభమై ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నలభై ఐదు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ పూర్తి చేసుకుంది. ఈ నలభై ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ సాధించనన్ని విజయాలను భారతీయ జనతా పార్టీ సాధించడం అనేటువంటి జరిగింది. వాజ్పేయి గారి నాయకత్వంలో మొదట మూడు సార్లు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒకసారి మూడు రోజులకే పడిపోయింది, ఒకసారి మూడు పదమూడు నెలలకు పడిపోయింది, ఒకసారి ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుంది వాజ్పేయి ప్రధానమంత్రిగా. మరి ఆ రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రారంభంలో చిన్నగా ప్రారంభమైనటువంటి ఒక బీజేపీ ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అవతరించింది. అవతరించిందంటే ఈ దేశ ప్రజల యొక్క కన్నీళ్లు భారతీయ జనతా పార్టీ తుడుస్తుంది కాబట్టి ఈరోజు ఈ దేశ ప్రజలు ఆదరించిందనేటువంటి ఒక విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పంతొమ్మిది రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది.
ఈరోజు ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు, మొత్తం రాజకీయ పార్టీలకు ఎంత ఏమంది ఎంపీలు ఉన్నారో అంతకంటే ఎక్కువ ఎంపీలు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. దేశంలో మొత్తం ఎమ్మెల్యేలు అన్ని రాజకీయ పార్టీలకు ఎంత ఉన్నారో దాంతో డబలు పదిహేను వందల మరి ఇరు ముప్పై ఐదు ఎమ్మెల్యేలు ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. అందులో సగం కూడా అన్ని రాజకీయ పార్టీకి లేరు. మరి పంతొమ్మిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పంతొమ్మిది రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. పదమూడు కోట్ల సభ్యులతోటి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ గిన్నీస్ బుక్ల మరి రికార్డును మరి పొందుపరుచుకున్నదంటే ఈరోజు మనం చూడాలి, భారతీయ జనతా పార్టీ పైన ఈ దేశ ప్రజలు ఎంత ప్రేమ చూపుతుండ్రు, ఎంత మద్దతునిస్తుండ్రు అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం. కాబట్టి ఈ యొక్క నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవాలు దేశం మొత్తం మీద నిర్వహించుకుంటూ ఎక్కడెక్కడైతే భారతీయ జనతా పార్టీ ఇంకా ఆదరణకు నోచుకోలేదో, గెలవలేదో, ఏ ఎంపీటీసీ గెలవలేదో అది ఇప్పుడు గెలవాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఏ సర్పంచ్ గెలవలేదో అది ఇప్పుడు గెలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఎమ్మెల్యే గెలవలేదో అది గెలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఎంపీ గెలవలేదో అది గెలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రాష్ట్రంలో అధికారంలో లేమో మన తెలంగాణ మాదిరిగా ఆ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ వచ్చిన తర్వాత అవినీతి మాయమైపోయింది. మనం అంతకుముందు చూసాం, ఎక్కడ చూసినా అవినీతి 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 ఉండేది. శాంతి భద్రతలు క్షీణించేటి, పైన ఫ్లైట్లు ఎగురితే అటుదిక్కే హైజాక్ అయ్యేటి, కింద ట్రైన్లలో కూర్చుంటే బ్లాస్ట్ అయిపోయేటి ట్రైను, పోయి రైల్వే స్టేషన్లో కూర్చుందామంటే స్టేషన్లు, గోకుల్ చాట్లలో కూర్చుందామంటే గోకుల్ చాట్ల లాంటివి పేలిపోయేటి. ఎక్కడ కూడా శాంతి భద్రతలు ఉండకపోయి. కానీ మోడీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు శాంతి భద్రతలను పూర్తిగా అదుపులో ఉన్నాయి. ఈరోజు ప్రజలు స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని ఈ దేశంలో గడుపుతా ఉన్నారు. అవినీతి పోయింది, శాంతి భద్రతలు కాపాడినరు, అభివృద్ధి శరవేగంగా డెబ్బై ఐదు సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, డెబ్బై ఐదేళ్లలో ఎంతనైతే అభివృద్ధి సాధించామో.